అందరికీ నమస్కారం. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది మామూలు వంటకం గురించి కాదండోయ్. ఒక ప్రాంతం యొక్క ఆత్మను, అక్కడి ప్రజల గుండె చప్పుడును రుచి చూడబోతున్నాం. ఇదిగోండి, రాళ్లసీమ నుండి వస్తున్న అనంతపురం నాటుకోడి కథ. ఆహారమంటే కేవలం కడుపు నింపేది మాత్రమే కాదు కదా, అది మన కథను చెప్తుంది, మన సంస్కృతికి అద్దం పడుతుంది. మరి ఒకే ఒక వంటకం ఒక ప్రాంతం మొత్తం కథను ఎలా చెప్పగలదో చూద్దామా? సరే, మన ప్రయాణాన్ని మొదలు పెడదాం. రాయలసీమ గుండెకాయలాంటి అనంతపురం జిల్లా నుంచి. ఈ ప్రాంతం పేరు వినగానే మనసులో మెదిలేది దాని ప్రత్యేకమైన భౌగోళిక స్వరూపమే. ఈ లక్షణాలు చూస్తుంటేనే మనకు అర్థమైపోతుంది అక్కడి ప్రజల జీవనశైలి, ముఖ్యంగా వారి ఆహారం ఎలా ఉంటుందో. రాయలసీమలోనే అత్యంత పొడి ప్రాంతమట. అంటే వర్షపాతం చాలా చాలా తక్కువ. నేలంతా రాళ్లతో నిండి ఉంటుంది. మరి ఇలాంటి కఠినమైన వాతావరణమే వారి జీవితంలో భా చూడండి, ఉన్న వనరులు తక్కువైనప్పుడు మనిషి మెదడుకు బాగా పదును పెడతాడు. ఉన్నదాంట్లోనే అద్భుతాలు సృష్టిస్తాడు. అనంతపురం వంటలు వెనుక ఉన్న అసలు సీక్రెట్ కూడా ఇదే. ఒక్కసారి ఈ పట్టిక చూడండి. మామూలు వంటలతో పోలిస్తే ఇక్కడ నూనె వాడకం చాలా తక్కువ, పొదుపన్నమాట. కాని మసాలా ఘాటు మాత్రం మామూలుగా ఉండదు. జీవితంలోని కష్టాలన్నింటినీ మర్చిపోయేంత ఘాటుగా ఉంటుంది. ఇక వండే పద్ధతి చూస్తే అస్సలు తొందరపడరు. నెమ్మదిగా, ఓపిగ్గా ప్రతి పదార్థంలోంచి అసలు సిసిలైన రుచిని పిండేస్తారంతే. ఆహా, ఎంత అద్భుతంగా చెప్పారో చూడండి. ఈ వంట కేవలం ఆకలి తీర్చడానికి మాత్రమే కాదు, అది వాళ్ల కష్టాన్ని, వాళ్ల పట్టుదలని, ఆ రాజీపడని తత్వాన్ని అన్నింటినీ ప్రతిబింబిస్తుంది. సరే, ఇక అసలు కథలోకి వచ్చేద్దాం. అనంతపురం స్ఫూర్తిని తనలో పూర్తిగా ఇముర్చుకున్న ఆ అద్భుతమైన వంటకం అదే నాటుకోడి వేపుడు. ఈ వంటకం నిర్వచనంలోనే అసలు మ్యాటరంతా దాగి ఉంది. ముఖ్యంగా ఆ నీళ్లు లేకుండా అనే పదం ఉందే, అదండే అసలు కిటుకు. దానివల్లే ఆ రుచికి అంత అద్వితీయమైన పేరొచ్చింది. ఇక్కడ వాడే పదార్థాలు చూస్తే అన్నీ మనకు తెలిసినవే, చాలా సింపుల్. కానీ వాటిని కలిపే పద్ధతిలోనే మ్యాజిక్ అంతా ఉంది. ముఖ్యంగా అక్కడ స్థానికంగా పండే వేరుశనగల నుండి తీసిన నూనె వాడటం అదొక స్పెషాలిటీ. ఈ వంట చేసేందుకు ఓపికే అసలైన పెట్టుబడి. ఆ కోడిని దాని సొంత రసంలోనే నెమ్మదిగా ఉడికిస్తుంటే ఆ మసాలాలన్నీ ముక్కకు బాగా పడతాయి. అప్పుడు వచ్చే రుచే వేరు, అద్భుతంగా ఉంటుంది. అవును, మళ్ళీ అదే పాయింట్కొస్తున్నాం. ఈ వంటకు ఆత్మలాంటిది ఇదే, నీళ్లు పోయకపోవడం. ఆ నీటి కొరత నుంచే ఈ టెక్నిక్ పుట్టింది. ఇది జస్ట్ ఒక టెక్నిక్ కాదండి, ఇదొక ఆవిష్కరణ. రుచిని మొత్తం ఒకచోట కేంద్రీకరించి ఒక అద్భుతమైన ఫ్లేవర్ను బయటకు తెస్తుంది.
ఒక వంటకం ఎంత గొప్పగా ఉన్నా దాన్ని తినాల్సిన పద్ధతిలో తింటేనే ఆ మజా వస్తుంది. మరి ఈ నాటుకోడి వేపుడినే ఎలా తింటే ఆ కిక్కొస్తుంది? ఆ ఘాటైన వేపుడు ముక్కను మెత్తటి రాగి సంగటి ముద్దతోనో లేదంటే వేడివేడి జొన్న రొట్టెతోనో కలిపి తింటుంటే అబ్బా, ఆ ఫీలింగే వేరు. ఇది కేవలం టేస్ట్ కోసం సెట్ చేసిన కాంబినేషన్ కాదు, ఇదొక సంపూర్ణమైన పౌష్టికమైన భోజనం. వాళ్ల సంస్కృతిలో ఈ వంటకం ఎంతలా కలిసిపోయిందంటే ఏ ఊరి పండగ జరిగినా, ఏ వేడుకైనా సరే ఇది ఉండాల్సిందే. ఇది వాళ్లకు కేవలం భోజనం కాదు, బంధాలను బంధుత్వాలను కలిపే ఒక వేడుక. కాబట్టి ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఈ వేపుడు అసలు సిసలైన టేస్ట్ తెలియాలంటే దాన్ని ఖచ్చితంగా రాగి సంగటితోనే తినాలి. అప్పుడే నిజమైన అనంతపురం రుచిని ఆస్వాదించినట్టు లెక్క. ఒకసారి ఆలోచించండి, ఒక వంటకం కేవలం మన నాలుకకు రుచిని మాత్రమే ఇస్తుందా? కాదు, అది పుట్టిన నేల స్వభావాన్ని, అక్కడి మనుషుల సంకల్పాన్ని కూడా మనకు పరిచయం చేస్తుంది. ఆ ఘాటులో ఆ నేల కష్టం, ఆ రుచిలో ఆ మనుషుల పట్టుదల, బహుశా రెండూ ఉంటాయేమో. ఏమంటారు?